హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇప్పుడు మనం కిబో సంస్థ నుంచి వచ్చే SKYEND PROJECT యొక్క రెఫరల్ లింక్ ఎలా జాయిన్ అవ్వడం ఏంటనేది మనం చూద్దాం. లింక్ మనకు వాట్సాప్లో ఉంది, అది క్లిక్ చేశాను. ఇలా ఈమెయిల్ అడుగుతుంది. ఇలా ఓపెన్ అయ్యి ఈమెయిల్ అడుగుతుంది ఫస్ట్ పేజ్లో. ఇప్పుడు నా ఈమెయిల్ ఇందులో నేను ఎంటర్ చేసుకుంటాను. ఒక్క ఐడికి, ఒక అకౌంట్కి ఒక ఈమెయిల్ ఇవ్వాలి. ఇచ్చిన ఈమెయిల్ మళ్ళీ ఇంకొక ఎక్కడ అకౌంట్కి కూడా వాడకూడదు. అదేవిధంగా ఇందులో ఫోన్ నెంబర్ కూడానండి, ఒక్క ఒక అకౌంట్కి ఒక్క నెంబరే ఉండాలి. ఇంకా ఇంకా చాలా అకౌంట్లకి ఒక నెంబర్ పనికిరాదు, ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈమెయిల్ ఎంటర్ చేశాను, నెక్స్ట్ కొట్టాను. నెక్స్ట్ కొట్టిన తర్వాత ఇక్కడ ఓటీపీ, మనం ఏమి ఏ ఈమెయిల్ అయితే ఇచ్చామో అదే ఈమెయిల్కి ఓటీపీ వెళ్తుందండి. ఇప్పుడు చూసుకుందాం, జీమెయిల్ ఓపెన్ చేసి నా ఈమెయిల్కి వచ్చిందా లేదా చూసుకుని ఓటీపీ వచ్చిందండి. దీన్ని కాపీ చేసుకుంటాను. ఇక్కడ తెచ్చి దాన్ని పేస్ట్ చేసి నెక్స్ట్ కొడుతున్నానండి. చూడండి, ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేస్తున్నా. నెక్స్ట్ క్లిక్ చేసిన ఇక్కడ మన డీటెయిల్స్ అడుగుతుంది. టైటిల్ దగ్గర ఆడవాళ్ళు అయితే మిస్, మగవాళ్ళు అయితే మిస్టర్ అనేసి పెట్టుకుంటారు. ఇక్కడ ఫుల్ నేమ్ అనేది రాస్తారు. నా పేరును నేను ఇక్కడ పూర్తిగా ఎంటర్ చేస్తున్నాను. నా పేరు సత్యనారాయణ బర్రి, సత్యం బర్రి అని పిలుస్తుంటారు. ఇదిగో ఇక్కడ నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం. నా డేట్ ఆఫ్ బర్త్ నేను ఇయర్ తర్వాత మంత్ తర్వాత డేటు ఇది తీసుకొని ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో అన్నీ కూడా పకడ్బందీగా ఉండాలి. ఇందులో మళ్ళీ ఎడిట్ చేసే ఆప్షన్ ఉండదు కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. ఇక్కడ మేలా ఫీమేల్ అనేది కూడా చూసుకోవాలి. ఇక్కడ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక అకౌంట్కి ఒక ఫోన్ నెంబర్ ఉండాలి. ఇంకొక అకౌంట్కి సేమ్ నెంబరే కొట్టారనుకోండి, అది ఎగ్జిస్టెడ్ అనేది వస్తుంది. ఇక్కడ మనం ఓకే చేస్తే టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై చేసి ఓకే చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన వెంటనే మనకేమవుద్దంటే ఇక్కడ మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యేటప్పుడు ఎలా అంటే మనం ఏదైతే ఈమెయిల్ ఇచ్చామో అదే మన యూజర్ నేమ్ అవుతుంది. యూజర్ నేమ్ అయిన తర్వాత పాస్వర్డ్ అనేది మనకు ఈమెయిల్కి వచ్చి ఉంటుందండి. ఆ ఈమెయిల్కి వెళ్ళి చూసుకోవాలి పాస్వర్డ్. ఇక్కడ మనం కొత్తగా క్రియేట్ చేసేది అయితే ఉండదు, మనకి కంపెనీ నుంచే ఒక పాస్వర్డ్ వస్తుంది. ఎందుకంటే సెక్యూరిటీ ప్రాబ్ ప్రా ప్రాబ్లం అంటే సెక్యూరిటీ వల్ల అలా వచ్చింది, ప్రైవసీ. కాబట్టి ఇప్పుడు మనం ఈమెయిల్కి వెళ్ళి చూసుకుంటే అక్కడ మనకు ఒక వచ్చింది పాస్వర్డ్. అయితే నేను ఇక్కడ ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత చూడండి, ఇటు ప్రొఫైల్ ఉంది కదా, ప్రొఫైల్ దగ్గరికి వెళ్ళి క్లిక్ చేస్తే మూడో నెంబర్లో రిఫరల్ లింక్ అనేది ఉంది, అది కాపీ అయింది. నేను ఇక్కడ అది వేరే నా టీంకి నేను పంపించుకుంటున్నాను. ఆ విధంగా మీరు కూడా వేరే మీ చుట్టుప్రక్కల ఎవరైనా మొబైల్ నెంబర్ యూజ్ చేసిన చిన్న పిల్లడి నుంచి ముసల తాత వరకు కూడా అందరినీ ఇందులో జాయిన్ చేయండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర మొబైల్ వాడుతున్నారంటే స్మార్ట్ ఫోను, అందులో ఈమెయిల్ ఉంటుంది, ఫోన్ నెంబర్ కూడా ఉంటుందండి. సో మా వీడియో నచ్చినట్టుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.